హలో అండి, ఈరోజు నేను మేక కాళ్ళతో paya చేయబోతున్నాను. దానికి ముందుగా ఈ కాళ్ళని వేడి నీళ్ళలో కడగాలండి. వేడి నీళ్ళు పొయ్యి మీద పెట్టాను, పోసి కడగటం చూపిస్తాను. వేడి నీళ్ళు పోస్తున్నానండి. ఇట్లా కాళ్ళను వేడి నీళ్ళలో వేసాను కదండి. ఇప్పుడు ఈ పైన ఉన్నది ఇదంతా గీకాలన్నమాట. వేడిగా ఉంటే చన్నీళ్ళల్లో వేసుకొని ఈ నలుపు అంతా గీకితే నీసు వాసన అనేది లేకుండా బాగుంటుందండి. లేదంటే ఈ డస్ట్ అంతా ఉంటుంది కాబట్టి బా ఈ డస్ట్ అంతా గీకేయాలి. కొన్ని కత్తితో గీకితే ఇలా డస్ట్ వస్తుంది అన్నమాట. లేదంటే అదంతా అలాగే మనం తినేయాల్సి వస్తుంది. ఇలా మొత్తం అన్నీ కడుక్కోవాలండి. ఇలా హెయిర్ అలాంటిది ఉంటుంది కదండి, అదంతా తీసేసుకోవాలన్నమాట. మొత్తం తీసానండి. చూసారు ఎంత డస్ట్ వచ్చిందో. ఇదిగో జుట్టు అలాంటివన్నీ ఉంటాయి అన్నమాట, వేస్ట్ మెటీరియల్ అంతా. ఆ మొత్తం తీసి శుభ్రం కడుక్కుంటే అప్పుడు కర్రీ నీసు వాసన లేకుండా బాగుంటుంది. ఓకేనండి. కాళ్ళు శుభ్రంగా క్లీన్ చేసానండి. నాలుగు కాళ్ళు తీసుకున్నాను. దానికి రెండు ఉల్లిపాయలు, ఈ సైజు ఉల్లిపాయలు రెండు, ఒక టమాటా, నాలుగు పచ్చిమిరపకాయలు, కరివేపాకు, రెండు బిర్యానీ ఆకు, ఎండు కొబ్బరి అండి, ధనియాలు రెండు స్పూన్లు తీసుకున్నానండి, గసగసాలు ఒక స్పూను, సోంపు, జీలకర్ర, షాజీరా కలిపి ఒక స్పూన్ ఉంటాయండి, చెక్క, లవంగ, యాలకులు, ఇవన్నీ కలిపి పేస్ట్ చేస్తాను అన్నమాట. ఓకేనండి. కుక్కర్ పెట్టి నూనె పోసానండి మటన్ పాయాకి. నూనె కాగింది, ఆవాలు వేస్తున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేస్తున్నానండి.
ఉల్లిపాయలు వేగిపోయినాయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా. పసుపు, కారం మూడు స్పూన్లు వేస్తున్నానండి. ఇప్పుడు కాళ్ళు వేస్తున్నానండి. ఉప్పు కారంలో కొంచెంసేపు మగ్గాలండి కాళ్ళు. నూనెలో మగ్గినాయండి కాళ్ళు. ఇప్పుడు ఇందాక బిర్యానీ ఆకు వేయటం మర్చిపోయానండి. టమాటాలు ఇందాక కొంచెం వేసా సాల్ట్, మళ్ళీ కొంచెం వేస్తున్నా. అలాగే చేసి పెట్టుకున్న పేస్ట్ అండి, కొబ్బరి, గసగసాలు, ధనియాలు, జీలకర్ర అన్నీ కలిపి చేసిన పేస్ట్. ఇది ఇంకోసారి కొంచెం మగ్గాలండి నూనెలో.
మసాలాలు అన్నీ నూనెలో మగ్గిపోయినాయండి. ఇప్పుడు నీళ్ళు పోస్తున్నాను. వాటర్ ఒక లీటర్ లీటర్న్నర వరకు పోసుకోవాలండి, ఎవరికి తగ్గట్టుగా వాళ్ళు. చిక్కగా కావాలంటే తక్కువ, కొంచెం పలచగా కావాలంటే ఎక్కువ పోసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేస్తున్నాను. మూత పెట్టిన తర్వాత ఒక ఆరు ఏడు విజిల్స్ వచ్చిన తర్వాత ఆపుతానండి. ఇది ఏడో విజిల్ అండి, ఆపేస్తున్నాను. ఏడు విజిల్స్ వచ్చినాక మూత తీసానండి. ఇప్పుడు కొత్తిమీర పుదీనా వేస్తున్నాను. Mutton paya రెడీ అయిపోయిందండి. మా ఈ కర్రీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా అండి, బాయ్ అండి.